మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సొంత నియోజకవర్గం పుంగనూరులో ఆయనదే హవా. ఇక్కడ పార్టీల బలాబలాలతో సంబంధం లేదు. వరుసగా 3 సార్లు పుంగనూరులో గెలిచిన పెద్దిరెడ్డి మరోసారి ఇక్కడి నుంచే గెలవబోతున్నారు. పెద్దిరెడ్డి ఆధిపత్యం పరంగా పుంగనూరులో వైసీపీ గెలవబోతున్నా గ్రౌండ్ రియాలిటీ మాత్రం వేరేగా ఉందంటున్నారు స్థానికులు. ఇదిలా ఉంటే పెద్దిరెడ్డి కుటుంబంపై ఎన్ని ఆరోపణలు వచ్చినా పార్టీని బలంగా నిలబెట్టారాయన. గత ఎన్నికల్లో 40,000కు పైగా మెజారిటీతో గెలిచినా మరోసారి అదే స్థాయిలో విజయంపై కన్నేశారు. ఇక్కడ టీడీపీ నుంచి చల్లబాలు పోటీలో ఉండగా బీసీవైపీ అధినేత రామచంద్ర యాదవ్ కూడా పోటీ చేసే అవకాశాలున్నాయి. గత ఎన్నికల్లో జనసేన పార్టీ తరపున పోటీ చేసిన ఆయన ఈసారి ఏకంగా కొత్త పార్టీ పెట్టి పెద్దిరెడ్డికి సవాల్ విసురుతున్నారు. పెద్దిరెడ్డితో ఢీ అంటే ఢీ అనేలా కొట్లాడుతున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.